నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియచేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం జీవితంలో రకరకాల సమస్యలతో బాధపడుతున్నారా ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారా ఎన్నో పరిహారాలు చేసి అలసిపోయారా మంచి మార్గం దొరకాలని కోరుకుంటున్నారా అయితే రండి ఎలా అడగాలో తెలుసుకుందాం అట్రాక్షన్ క్లాసెస్ మీకోసం మన ఛానల్లో వివరాల కొరకు సంప్రదించండి నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం ప్రముఖ ఆధ్యాత్మికవేత్త సూర్యోపాసకులు సన్ స్పిరిచువల్ సొసైటీ ఫౌండర్ విక్రమాదిత్య గారు ఉన్నారు మాట్లాడదాం సార్ నమస్తే సార్ సూర్యోస్మిత మొన్ననే పదిహేడవ తారీఖు శని త్రయోదశిని మనం జరుపుకోవటం జరిగింది మరొక వారు అది శుక్లపక్ష త్రయోదశి ఇప్పుడు బహుళ పక్ష త్రయోదశి నాన్నగారును అబ్బాయి బాగా పోటీ పడుతున్నారు అని అనుకోవచ్చు అటు సప్తమికి ఆయన పోటీ పడిపోతున్నారు త్రయోదశికి ఈయన పోటీ పడిపోతున్నారు మళ్ళీ బహుళ పక్ష త్రయోదశి శనివారం తో వస్తోంది శనివారం మాత్రమే కాదు పుష్యమీ నక్షత్రంతో కూడి వస్తోంది ఈ శని త్రయోదశి ఇంకా మహిమాని అనుకోవచ్చా పుష్యమీ నక్షత్రానికి అంటే మనకున్న నక్షత్రాల్లో కొన్ని నక్షత్రాలు కాస్మిక్ నక్షత్రాలు అందులో ప్రధానంగా మనం పుష్యమి నక్షత్రాన్ని తీసుకోవడం అంటే బృహత్తరైనటువంటి కార్యక్రమాలకి పుష్యమి ఒకటి రేవతి ఒకటి విశేష ఫలితాలు ఉంటాయి దీనికి సాధనలు కూడా ఉంటాయి మనం రేవతి నక్షత్ర సాధన చేస్తే నక్షత్ర మండలాన్ని చేరుకోవడానికి అవకాశాలు ఒక అద్భుతమైనటువంటి బృహత్కరమైనటువంటి కార్యక్రమం ఒక మంచి ఒక కోరిక అద్భుతమైనటువంటి కోరిక అది అంటే అవతల వాళ్ళకి ఇబ్బంది కలిగింది మీ జీవితానికి అభ్యున్నతులు ఇచ్చేది ఏదైనా కోరుకుని రేవతి నక్షత్రానికి సంబంధించిన మంత్రం ఉంటుంది ఆ మంత్రాన్ని పారాయణం చేస్తూ పితృదేవతల్ని ఆవాహనం చేసుకునే అలాగే అంటే ఈ పుష్యమికి కూడా సేమ్ ఇదే విధానం ఉంటుంది మనకి గురువారం పుష్యమి వచ్చినప్పుడు చాలా విశేషంగా చేస్తాం చాలా విశేషంగా చేస్తాం ఆదివారం పుష్యమి ఆదివారం పుష్య అర్కయోగం చేస్తాం ఇది గురుపుష్యమి విశేషమైనటువంటి నేను గురు గురుపుష్యమి రింగ్ అంటారు అప్పుడే కలపటం తయారు చేయించడం అప్పుడే దాన్ని అక్కడ ఉంచి పూజలు చేయటం హోమం చేయటం కూడా ఒకేసారి జరుగుతుంది అంతటి విశేషమైనటువంటి సందర్భం అంటే ఇప్పుడు విశేషం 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 ఏదో ఒక విశేషం వస్తూనే ఉంది ఎందుకంటే కలియుగంలో కలి మాయతో చాలా ఇబ్బంది పడుతూ చాలా ఇబ్బందులు అనుభవిస్తూ ఉన్నాయి మన కదా వస్తుంది ఖచ్చితంగా తెలియదు ఈ విషయాలు ఎక్కడో నిండిపోయినాయి పంచాంగం ఉన్న వాళ్ళకైతే తెలిసేది తెలిసేది మరి పంచాంగా ఉండేవి ఇప్పుడు ఎక్కడంత మరి ఏం జరుగుతుందో ఏంటో ఏమీ తెలియదు మన బాధ్యత అంటే మన అందరి చేతులను అద్భుతమైనటువంటి పంచాంగం కాదు ఎన్ని అంగాలు ప్రపంచం మొత్తం కూడా మన చేతిలోనే ఉంది కానీ మనకు కావాల్సింది మనకి దొరకట్లేదు అందుకని ఏంటంటే ఇవన్నీ తెలుసుకోవడం ద్వారా చిన్న అవేర్నెస్ ఒక చిన్న ఆలోచన పుష్యమీ నక్షత్రం అనగానే ఆ ప్లానిటరీ పొజిషన్ లో మనకి ఆస్ట్రానమీలో ఆ గ్రహం తాలూకు ఆ ఫ్లేవర్ ని మనం చూడగలుగుతాం తలుచుకున్న వెంటనే చూడండి మనం వాడెవడో అందుకని పొలమారింది మనం రెండు మూడు సార్లు అనుకున్నాం ఉంటాయి ఎదురు పడుతూ ఉంటాయి అంటే మనకి ఆ సబ్కాన్షియస్ మైండ్ ఎలా అయితే యాక్టివ్ అవుతుందో పుష్యమే శనివారం వచ్చింది శనికి చాలా పవర్ ఉంటుంది ప్రీతికరమైంది వీలైతే మనం శివాలయాల్లో ఉన్నటువంటి నవగ్రహాల దగ్గరికి వెళ్ళటం స్వామివారికి అభిషేకం తైలాభిషేకం చేయటం నల్లటి వస్త్రాన్ని సమర్పించడం నువ్వుల పాదాల మీద వేయటం ఆ రోజు నూనె తగలకుండా భూసైన్యం చేయటం అంటే ఆయన కర్మకారకుడు కాబట్టి మనం ప్రారంభ కర్మలు ఏవైతే తెచ్చుకున్నా వాటి నుంచి బయటపడడానికి ఇలాంటి ప్రత్యేకమైనటువంటి పర్వదినాలు అంటాయి నక్షత్రము తిథి రోజుతో కలిసినటువంటి హోరతో కలిసినటువంటి సమయం ఆ రోజు సూర్యోదయ సమయంలో సూర్యుడి నుంచి వస్తున్నటువంటి కిరణం యొక్క శక్తి అలాగే తిథి త్రయోదశి తిథి అంటే మా మనకి ఏకాదశి విష్ణుమూర్తికి ఇష్టం సప్తమి ఇష్టం త్రయోదశి పరమేశ్వరుడికి ఇష్టం ఇక్కడ శని శనేశ్వరుడు శని ఈశ్వరుడితో ఈశ్వర శబ్దం కలిగి కలిగి ఉంది కాబట్టి ఆ పరమేశ్వరుడు యొక్క ప్రీతి కోసం మనం ఇప్పుడు మీకు మందపల్లి వెళ్ళినప్పుడు ఆయన శనేశ్వరుడు విగ్రహంలో ఉండడు శన ఈశ్వరుడు రూపంలో ఉంటారు ఆ శివలింగానికి మనం తైలాభిషేకం చేస్తాం చాలా బాగుంటుంది సార్ అసలు ఆ క్షేత్రం ఎప్పుడైనా ఆంధ్రప్రదేశ్ వెళ్తే గనక మీరు ఇలా ఇలాంటి పర్వదినాల్లో విపరీతమైనటువంటి రద్దీ ఉంటుంది మీకు పక్కనే నది వెళుతూ ఉంటుంది చాలా బాగుంటుంది అంటే ఇలాంటి పర్వదినాల్ని మనం మన శక్తి కొలది మీకు వీలైతే ఒక స్పటిక శివలింగాన్ని తెచ్చుకోండి చిన్నది ఫటిక శివలింగాన్ని పెట్టుకుని ఒక రాగి పాత్రలో రెండే రెండు చుక్కలు మరి ఎక్కువ కల రెగ్యులర్ గా చేస్తూ ఆ మూర్తి మీద వేసినటువంటి నూనె కింద ఉంటుంది కదా దాన్ని మరుసటి రోజు క్లీన్ చేసి ఒక పక్కన పెట్టుకోండి దాన్ని దీపంగా వెలిగిస్తూ ఉండండి ప్రతినిత్యం అంటే ఎవరైతే ఉద్యోగాల్లో ప్రమోషన్ లేదు అభివృద్ధి లేదు ఉద్యోగాలు ఖాళీగా ఉన్నావు అనుకునేవాళ్ళు అప్పుడు నేను చెప్పబోయే ఈ మంత్రాన్ని పఠిస్తూ ఒక చిన్న వీలైతే పటిక స్పటిక శివలింగాన్ని పెట్టుకుని పాదరసం శివలింగాలు దొరుకుతాయి అవకాశం మృతికా శివలింగం కూడా మనం చేసుకోవచ్చు మృతికతో చేసుకోవచ్చు మట్టితోటి ఇంకా లేదు ఒక వక్క అలా పెడితే ఇదే ఆన్సర్ ఏమో అయినా ఉన్నదానికి చిన్న పాత్రలు ఒక చిన్న రాగి పాత్ర ఏదో పెట్టుకుని దాంట్లో స్వామిని మధ్యలో రెండు చుక్కలు రెండే రెండు చుక్కలు వేస్తూ ఓం ప్రాం ప్రీం సహ శని నమ ఈ మంత్రాన్ని రెండు చుక్కలు వేసి నూట ఎనిమిది సార్లు ప్రతి ప్రతి శనివారం వీలైతే రోజు ఒక నలభై ఎనిమిది రోజులు దీక్షగా ఇప్పుడు మొదలు పెట్టుకొని శనివారం శని త్రయోదశి రోజు వచ్చినటువంటి ఈ రోజును పురస్కరించు ప్రారంభించండి నలభై ఎనిమిది రోజులు ఈ మంత్రాన్ని చేస్తూ తైలాభిషేకం చేసి ఆ అందులో వేసినటువంటి నూనెనే దీపంగా పెట్టుకుంటూ అంటే నిండిన తర్వాత దాని ఎక్కడ మనం తీయకుండా దీపంగా పెట్టుకుని నల్లవృత్తిని దీపంగా వేసి చేయండి గ్రహంతో అద్భుతమైనటువంటి అవకాశాలు ఏర్పడుతుంది ఉద్యోగ ప్రయత్నాలు విజయాన్ని సాధిస్తారు అద్భుతం అద్భుతం చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు అయితే ఈ స్పటిక లింగమే కాకుండా మా దగ్గర వెండిది ఉంది లేకపోతే వేరే లోహం ఉంది పెట్టుకోవచ్చు పెట్టుకోవచ్చు ఇంకా మన ఇష్టం అది ఏమీ లేదు ఒక ఒక్కని పూర్తి ఒక్కని పెట్టుకోవచ్చు అప్పుడు సగం ఒక్క పెట్టుకున్నా మీకు ఆ గోబురంలా ఉంటుంది పూర్తి ఒక్క అయితే మీరు అన్నట్టుగా శివలింగం బాగుంటుంది చేసేసు చేసుకోవడానికి స్వామి దయాలువై అంటే మనలో మన మనస్సులో ఉండాలి స్వామి ఇప్పుడు ఈ పడుతున్నటువంటి ఈ కలియుగంలో ఈ కష్టాలకి ఒక మార్గాన్ని చూపించు అని చెప్పేసి ఇవి చేసుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితం లభిస్తుంది రైట్ అలాగే చాలా వరకు మార్పు వచ్చిందనే అనుకుంటున్నాము ఎటువంటి పరిస్థితుల్లో శని భగవాను తిట్టి మళ్ళీ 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 పాపాన్ని మూట కట్టుకోకుండా కాస్త జాగ్రత్తగా నోటిని అదుపులో పెట్టుకోవడం అవసరం అంటే శని భగవానుడిని దూషించటం పక్కన పెడితే దూషణ అనేది ప్రతి మనిషిలోనూ శని కారకత్వం ఉంటుందా చాలా అద్భుతంగా వివరించారు చాలా పరమ పవిత్రంగా వస్తున్నటువంటి రోజుని ప్రతి ఒక్కరూ కూడా వినియోగించుకోవాలని మనవి చేస్తూ కృతజ్ఞతలు సార్ సూర్యస్